శుభోదయం పిల్లలు. పిల్లలు, ఈరోజు నేను మీకు ఒక తెలుగులో మన స్కూల్ పేరేమి, మన ఊరి పేరేమి అనేది నేను అన్నీ కూడా మీకు చెప్పబోతున్నాను పిల్లలు. మీరందరూ కూడా శ్రద్ధగా విని నేర్చుకోవాలన్నమాట. ఓకేనా? ఓకే. ఇప్పుడు మన ఊరి పేరేమి? మన పంచాయతీ ఏది? మన మండలం ఏది? గంగవరం. మన జిల్లా ఏది? వెరీ గుడ్. సరే, మీకు వచ్చింది మీరు చెప్పండి, మీకు తెలియని నేను చెప్పిస్తాను. తర్వాత మన రాష్ట్రము ఆంధ్రప్రదేశ్. మన రాష్ట్రం ఏది? మన దేశం ఏది? Very good. మన దేశం ఏది? తర్వాత మీ స్కూల్ పేరేమి? మీ మేడం పేరేమి? మీ హెల్పర్ పేరేమి? మనకు అంగన్వాడీకి మేడం, సూపర్వైజర్ మేడం వస్తారు, విజిట్ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు కదా, ఆ మేడం పేరేమి? మన సెంటర్కి సిడిపిఓ మేడం వచ్చారు. మేడం పేరేమి? ఇందిరా. ఇందిరా ప్రియదర్శిని మేడం గారు. మన జిల్లాకి ఒక పీడీ మేడం గారు ఉన్నారు. ఆ మేడం పేరు ఏం పేరు చెప్పండి, మీకు తెలుసా? వెంకటేశ్వరి. ఏం పేరు? మన జిల్లాకు ఒక కలెక్టర్ సార్ ఉన్నారు. కలెక్టర్ గారి పేరేమి? Very good. ఏం పేరు? ఏం పేరు? తర్వాత మన గంగవరం ఎంపీడీఓ సార్ పేరేమి చెప్పండి? సురేంద్ర. సురేంద్ర బాబు. తర్వాత మన గంగవరం మండల తహసీల్దార్ పేరు రఘురామరాజు గారు. రఘురామరాజు గారు. అలాగే పిల్లలు, మన ఆశా కార్యకర్త పేరేమి? కవిత గారు. మన ఏఎన్ఎం మేడం వస్తుంది కదా నెలకు ఒకసారి ఇక్కడ సూదులు వేయడానికి. నిశ్శబ్దంగా ఉండాలి అందరూ. మేడం పేరేమి? రాధా మేడం గారు. మనకు మన పంచాయతీకి ఒక సర్పంచ్ ఉన్నారు. సర్పంచ్ పేరేమి?
నో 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 నో, కాదు కాదు. ఏం పేరు? చందన మేడం గారు. చందన మేడం గారు. మనకు ఎమ్మెల్యే సార్ ఉన్నారు. ఎమ్మెల్యే సార్ పేరేమి? మిస్టర్, ఏం పేరు? అమర్నాథ్ రెడ్డి గారు. చెప్పాలందరూ, అమర్నాథ్ రెడ్డి గారు. అలాగే మన రాష్ట్రం ఏది? ఆంధ్రప్రదేశ్. మన రాష్ట్రం ఏది? గట్టిగా చెప్పాలి. ఏం రాష్ట్రం అండి? మన రాష్ట్ర రాజధాని అమరావతి. మన రాష్ట్రానికి రాజధాని అమరావతి. అలాగే మనకు ముఖ్యమంత్రి ఉన్నారు మన రాష్ట్రానికి. మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే మన భారతదేశానికి ఒక ప్రధానమంత్రి ఉన్నారు. ఆ ప్రధానమంత్రి పేరు ఎవరు చెప్పండి? నరేంద్ర మోదీ గారు. నరేంద్ర మోదీ గారు. మనకు మేల్మాయిలో పోస్ట్ ఆఫీస్ ఉంది, మన ఊర్లో లేదు. మేల్మాయిలో పోస్ట్ ఆఫీస్ ఉంది, తెలుసా మీకు? ఆ మేల్మాయిలో హై స్కూల్ ఉంది. ఇక్కడ 5వ క్లాస్ వరకు ఉంది. 6, 7, 8, 9, 10వ తరగతి వరకు మేల్మాయిలో ఉంది. అర్థమైందా పిల్లలు? అలాగే మనకు మన రాష్ట్రపతి ఎవరు? ద్రౌపది ముర్ము గారు. ద్రౌపది ముర్ము గారు. అలాగే పిల్లలు వినాలి నిశ్శబ్దంగా. తర్వాత మన శిశు సంక్షేమ శాఖ డైరెక్టర్ సార్ పేరేమి? పవన్. ఏం పేరు? వేణుగోపాల్ రెడ్డి గారు. గట్టిగా చెప్పండి, వేణుగోపాల్ రెడ్డి గారు. అలాగే మన శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉన్నారు మేడం. మేడం పేరేమి? గుమ్మడి సంధ్యారాణి మేడం గారు. గుమ్మడి సంధ్యారాణి మేడం గారు. అలాగే మనకు శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరు? సూర్యకుమారి గారు. సూర్యకుమారి మేడం గారు. చెప్పాలి, గట్టిగా చెప్పండి, సూర్యకుమారి మేడం గారు.
అలాగే పిల్లలు, ఇవన్నీ కూడా మీరు చక్కగా నేర్చుకోవాలి. అర్థమైందా? నేను ఇంతసేపు మీకు చెప్పించాను కదా, మీరు బాగా నేర్చుకోవాలి. వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి.